మొన్న ఒకరోజు మీటింగ్‌కి వెళ్ళినప్పుడు మీటింగ్‌లో మా పక్కన ఒక అమ్మాయి కనపడిందనమాట. తను ఏంటంటే కొంచెం ఏదో ఆలోచిస్తూ బాధలో ఉన్నది. అప్పుడు నా పక్కనే ఉన్న మేడం ఉండి ఒక మాట అడిగింది తనని. ఏమని? "ఏమైందమ్మా ఇంట్లో ఏమన్నా సమస్యనా? ఎందుకలా ఉన్నావు? భర్త బాగా చూసుకోవట్లేదా? ఏమైనా అత్తమామలు ఇబ్బంది పెడుతున్నారా? ఏం జరిగింది? ఏదైనా గొడవ?" అని చెప్పేసి అనంటే, "ఏం లేదండి. మా ఫ్యామిలీ అంతా చాలా మంచివాళ్ళు, బానే ఉంటారు" అని చెప్పేసి చెప్పింది. మరి అందరు బావుంటే ఎందుకమ్మా అలా ఉన్నావు? మీ భర్త ఏమి అంటే ఏమైనా అంటారా? కోపడుతున్నారా? అంటే, అలాంటిది ఏం లేదండి అనంటే, మరి ఇంట్లో సరిగ్గా తిండి పెట్టడం లేదా? బట్టలు తేవడం లేదా? ఏంటి నీ సమస్య ఏంటి? అని చెప్పేసి, దేనికోసం బాధపడుతున్నావు? అని చెప్పేసి ఆ మేడం ఉండి తనను పదే పదే ఇంకా అడుగుతూనే ఉన్నారనమాట. అన్నప్పుడు ఆ అమ్మాయి చాలా సేపు వరకు తను ఓపెన్ అవ్వలేదు. ఏ సమస్య లేదండి. వాళ్ళు అంతా నాకు కడుపు నిండా తిండి పెడతారు, బట్టలు తెస్తారు, బాగా చూసుకుంటారు, అంతా బానే ఉంటుంది. నాకు ఏ ప్రాబ్లం లేదు అని అంటుంది. కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మేడం నువ్వెందుకు మరి అంత బాగుంటే ఎందుకు అంత డల్‌గా ఉన్నావు? ఎందుకు ఏం ఆలోచిస్తున్నావమ్మా? ఏం జరిగింది? అని చెప్పేసి అడిగింది. అన్నప్పుడు ఆ అమ్మాయి అంటుంది, సమస్యనా కాదా ఇది నాకు అర్థం కావట్లేదండి. అసలు నా లైఫ్‌లో ఏం జరుగుతుందో నాకు తెలియడం లేదు. ఎలా అంటే ఎందుకు ఏమైంది అనంటే, ఆ అమ్మాయి అంటది, ఏం లేదు మేడం, నాకు అంటే నేను ఇప్పుడు ఈరోజు నాకు బయటికెళ్ళాలనుంది. పానీపూరి తినాలనుంది. ఇంట్లో అంటే హస్బెండ్‌ని అడుగుతాను. అడిగితే ఏంటంటే ఒక మాటలు రాని విగ్రహంలాగా అలానే కూర్చొని చూస్తూ ఉంటాడు. కదలడు, మెదలడు. అదే వాళ్ళ అక్కొచ్చేసి, ఒరేయ్ బయటికెళ్ళండ్రా, పోయి ఏమైనా తినేసి రాపోండి, నీ భార్యకు కావాల్సింది ఏమైనా ఇప్పిపో అని చెప్పగానే వెంటనే రెడీ అయిపోయి తీసుకొని వెళ్ళిపోతాడు ఆ రోజు. మళ్ళీ తినే ఐటెం కూడా నాకు నచ్చిన ఐటెం కాదు. ఇంట్లో వాళ్ళ అక్క ఏ ఐటెం అయితే చెప్తుందో బయటికి వెళ్ళినాక నాకు అదే కొనిస్తాడు. ఈవిడే చెప్పిన ఐటెం నేను తినేసి రావాలి అక్కడ. తర్వాత నాకు అంటే షాప్‌కెళ్ళినప్పుడు నాకు నచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసుకోవడానికి నాకు అవకాశం ఉండదు. వాళ్ళ అక్క ఏ డ్రెస్ కలర్ అయితే చెప్తుందో ఆ డ్రెస్ తీసుకొని వచ్చేస్తాడు. అదొక్కటే కాదు, ప్రతి ఒక్కటి నాకు కావాల్సిన ఏదన్నా ఐటెం ఉందనుకోండి, అదే అంటే నాకు నచ్చిన డిజైన్, నాకు నచ్చింది ఒకటి కొనుక్కోవాలి. ఒకటి చిన్నదైనా సరే నాకు నచ్చింది నేను వేసుకోవాలి కదా, నేను కదా పెట్టుకుంటున్నాను అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. కానీ నేను వాడే ప్రతి వస్తువు కూడా వాళ్ళ అక్కకి ఏదైతే నచ్చుతుందో అవే నేను వాడాలి.
తినే ఫుడ్ దగ్గర కూడా ఏ ఐటెం అయితే వాళ్ళు చెప్తారో అవి నేను తినాలి, నాకు నచ్చినవి కాదు. అన్నీ ఉంటాయి కానీ నాకు నచ్చింది నేను చేయకూడదు. నా లైఫ్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు నాకు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తుంది. అసలు ఏం అర్థం కాలేదు కొంతసేపు వరకు మాకు, ఏంటి ఇలా కూడా ఉన్నారా మనుషులు అని చెప్పేసి కొంచెం సేపు ఆలోచించాం. అప్పుడు నా పక్కన ఉన్న మేడం అంటున్నారు, ఒక పని చెయ్యి అమ్మాయి, నువ్వు తాళి కట్టించుకోవాల్సింది వాడి చేత కాదు, వాళ్ళ అక్క చేత తాళి కట్టించుకో, అప్పుడు కరెక్ట్ సెట్ అవుతుంది నీకు అని చెప్పేసి ఒక మాట అన్నది కోపంతో. ఆవిడకి అనిపించింది అనమాట. ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళ అక్క అంటే తనకు మ్యారేజ్ అయ్యింది, తనకు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు. అంటే తన ఇంట్లో ఎవరు అధికారం చెలాయిస్తున్నారు అక్కడ వెళ్ళి? తనకు నచ్చిన లైఫ్ తన అత్తగారి ఇంట్లో తను బ్రతుకుతుంది అక్కడ, తప్పులేదు, బ్రతుకు, అది నీ లైఫ్, అక్కడ వరకే ఉండాలి. కానీ నీ పుట్టింటికి అంటే నీ తమ్ముడిని పెళ్లి చేసుకొని నీ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి నువ్వు ఎలా ఉండాలి? ఆప్యాయతతో అనురాగంతో వాళ్ళ మధ్యలో నువ్వు కలిసిపోయి ఉండు. ఒక ఆడపడుచుగా నువ్వు ఆ ఇంటికి రా, బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది. కానీ నీ ఇంటికి వచ్చిన అమ్మాయి పైన ప్రతి దాంట్లో నీ అధికారం చెలాయించడం ఎంతవరకు కరెక్ట్? అదే నీ అత్తింట్లో నీకు కనుక ఆడపడుచుంటే ఒకరు వచ్చి నువ్వు ఇది తిను, నువ్వు ఇదే బట్టలు వేసుకో, నువ్వు ఇలానే ఉండు అని చెప్తే నువ్వు ఉండగలుగుతావా? ఒక్క నిమిషం ఆలోచించాలా? నీకు ఆలోచించడానికి అంత ఇదిగా ఉంటే అక్కడ అధికారం నువ్వు చెలాయిస్తున్నప్పుడు నీ ఇంట్లో ఎవరు ఉండాలి మరి? అధికారం కాదు, ఆ అమ్మాయి రైట్స్ అవి. ఒక మనిషికి తనకు నచ్చినట్లు బ్రతికే రైట్ ఉంది. తనకు నచ్చింది తినడం, నచ్చింది పెట్టుకోవడం, నచ్చినట్లు ఉండడం, ఏ తప్పు చేయనంత వరకు తనకు నచ్చినట్లు బ్రతికే రైట్ ప్రతి ఒక్కరికి ఉంది. ఒకరి పైన మరొకరు అధికారం చెలాయించే రైట్ ఎవరికి లేదు. ప్రతి ఒక్కరం ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మహారాణులు కొంతమంది చెలాయిస్తున్న అధికారం ఎక్కడ చెలాయిస్తున్నారు, ఎలా చెలాయిస్తున్నారు, జీవితాలు నలిగిపోతున్నాయి మీరు చేసే తిక్క పనుల వల్ల. గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది.